రామసముద్రం మండలం జి విజయ్ కుమార్ గౌడ తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్న సమయకాలంలో ఎవరూ ముందుకు రాని పరిస్థితిలో రామసముద్రం తెలుగు యువత అధ్యక్షులుగా, రామసముద్రం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా సేవలందించారు. అనతి కాలంలోనే యువతలో చైతన్యం తీసుకువస్తూ ప్రజా సమస్యలపై వెంటనే స్పందిస్తూ అనేక ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కరోనా సమయంలో జి విజయ్ కుమార్ గౌడ్ తన సొంత నిధులతో తాగునీటి సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని నాలుగు ట్యాంకర్లు, మూడు ట్రాక్టర్లు కొనుగోలు చేసి దాహార్తిని తీర్చడం జరిగింది. జి విజయ్ కుమార్ గౌడ వారి కుటుంబం మొత్తం రాజకీయంతో ముడిపడి ఉంది. తాత స్వర్గీయ జీపీ కెంపయ్య గౌడ్ రామసముద్రం ప్రభుత్వ హాస్పిటల్కి మూడెకరాల స్థలం విరాళంగా ఇవ్వడం జరిగింది. చిన్నాన్న ఆర్ బాబారెడ్డి ప్రభుత్వ జూనియర్ కాలేజీకి మూడున్నర ఎకరాలు స్థలం విరాళాలు ఇవ్వడం జరిగింది. గత సర్పంచ్ ఎలక్షన్స్ లో సర్పంచ్ గా పోటీ చేయడానికి ఎవరు ముందుకు రాని సందర్భంలో శ్రీమతి జి కవిత నిలబెట్టి మూడు వందల నలభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలిపించడం కోసం కృషి చేశారు. వైసీపీ ప్రభుత్వంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని సవాళ్లను స్వీకరిస్తూ పార్టీ విజయానికి ఎంతో కృషి చేశారు. ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలనలో ఉండగానే ప్రత్యర్థులు లేక సొంత పార్టీ నేతలనేదే తెలియకుండా అర్ధరాత్రి ఒక గంట ప్రాంతంలో ఇంటి వద్ద ఆపి ఉన్న కారుని తగలబెట్టడం జరిగింది. దీనిపై ఇంతవరకు విచారణ చేయకపోవడం ఆశ్చర్యం గురిచేసిందని వాపోయారు.